ఈ రోజు కనిగిరి రిజర్వాయర్ కి మనకి గోపిరెడ్డి గారు పీసీ చైర్మన్ అయిన తర్వాత కనిగిరి రిజర్వాయర్ కి ఈ రోజు 50 కోట్లతో ఎప్పుడు లేని విధంగా మహర్దశ పట్టబోతా ఉంది. అది ఒక ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే మాత్రం సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ ఈ రోజు కనిగిరి రిజర్వాయర్ కూడా 49 కోట్లతో అభివృద్ధి పనులు శ్రీకారం చుడుతున్నారు. రానున్న రోజుల్లో ఇప్పుడు చూశారు కదా, మా సంక్రాంతికి మా బాబు గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇప్పుడు మీ పత్రికా అన్నా, మీ పత్రికా సోదరులందరూ వచ్చారు. రోడ్లు ప్రతి దగ్గర ప్యాచ్ వర్క్ జరుగుతున్నాయా లేదా? జరుగుతున్నాయి కదా. ఎవరి నాయకత్వంలో? మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో నియోజకవర్గంలోని గుంటలు లేని రోడ్లు తీసుకురావడమే ధ్యేయంగా మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉన్నప్పటికీ మండల నాయకులకి, కార్యకర్తలకి ఎప్పుడు 24 గంటలు అందుబాటులో ఉంటారు. రోజుకు 2 సార్లు ఫోన్ చేసి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మండలాల్లో ఏం జరుగుతుంది, గ్రామాల్లో ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి కనుక్కుంటూ మంచి చెడ్డలన్నీ తెలుసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి అయితేనేమి ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు చేసిన అవినీతి ఈ ఆరోపణలన్నీ వాళ్ళకి చెంద. ఇప్పుడు మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు ఒకటి ఏం చెప్పారంటే, ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా మొన్న 160 సీట్లు వచ్చినట్టు కూటమి ప్రభుత్వానికి. కరెక్టే, మొన్న నీకు 40,000 ఓట్లు మెజార్టీ వచ్చిందంటే కారణం ఆ ఈవీఎంలే. లేకపోతే నీకేంది నాకు 40,000 వచ్చేదా మెజార్టీయా చెప్పు. మొన్న ఈవీఎం లేదు, 2019లో ఈవీఎంల పొరపాటు వల్లే వచ్చింది. అవి సర్ద పెట్టి ఇప్పుడు కరెక్ట్గా చేశారు ఈవీఎంలంతా. కాబట్టి ఇప్పుడు నిజమైన ఫలితం వచ్చింది 55,000. 1952లో నియోజకవర్గం పుడితే ఇప్పుడు దాకా ఇంత అత్యంత మెజారిటీ ఎక్కడ రాలా. ఇది మీరు చేసిన అక్రమాలకు, అన్యాయాలకే ప్రజలు ఈ మెజార్టీ ఇచ్చారు. అది ఒకసారి గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా మునిగిపోయిందిరా. మీకేందంటే అది మంచిది అంటే మంచి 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 జరుగుతా ఉంటే అది అలవాటు లేని పని కదా, అందుకని మీకు కొంచెం కష్టంగానే ఉంటది. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము అందరు నాయకులు కలిసికట్టుగా పనిచేస్తాం. కలిసికట్టుగా పనిచేసి బాబు గారి నాయకత్వంలో, ఇక్కడ యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ మా ఎంపీ గారు, ఇక్కడ మేము చేసే ప్రతి పనికి మా ప్రియతమ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, మా గౌరవ శాసనసభ్యులు మా ప్రియతమ మా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఇంకొకటి చెప్పాలనుకున్న లాస్ట్ పాయింట్ అన్నా, ఇప్పుడు చెప్పా, 1952లో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం పుడితే 60 రోజుల్లో 1,00,000 సభ్యత్వాలు చేయించిన ఘనత మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఆమె నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బల